లేపే తండ్రి అంటున్నాడు ఒక ఆయన. లేపేలంట, తీసే ప్రభువా. పైగా మళ్ళీ అందులో వాక్య కొట్టేసినాం. ఏటది? నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము? అరే సందర్భం తెలియాలి కదా బిడ్డ. ఇద్దరు ప్రయాణం చేస్తున్నారు ట్రైన్లో, మీకు తెలిసిందే. ఇద్దరు కూడా అనుకుంటున్నారట, ఎలా ఉన్నారు, బాగున్నారు, హలో బాగున్నారా, బాగున్నానండి, ఎక్కడికి వెళ్తున్నారు? హైదరాబాద్ వెళ్తున్నానండి. ఈయన సామర్లకోటలో ఎక్కాడు, ఆయన వైజాగ్లో ఎక్కాడు. ఇద్దరు పరిచయం చేసుకున్నారు. రాజమండ్రి వచ్చింది, ఎంతసేపు మాట్లాడుకుంటారు, గంట ప్రయాణం అయిపోయిందిగా. ఈ లోపల నెమ్మదిగా హైదరా విశాఖపట్నం ఎక్కిన నెమ్మదిగా బాక్స్ తీసుకొని ఓ పక్కన పులిహోర, ఓ పక్కన ఫ్రై, మాంసం ఫ్రై దగ్గర పెట్టుకొని రెండు తింటున్నాడంట. ఎదురుగుని కూర్చున్నాడు, పలకరించినాడు. మరి బాయ్ బాయ్ అనుకున్నారు కదా, హలో హలో అనుకున్నారు కదా, కష్ట సుఖాలు మాట్లాడుకున్నారు కదా, హైదరాబాద్లో దిగుతాం అనుకున్నారు కదా, మీరు ఇటు తింటంటే నోరు ఊరదటికి ఎదురు కూర్చున్నవాడు అన్నాడంట. ఈడు తెగ తినేస్తున్నాడు, ఈడు తింటున్నాడు కానీ పెట్టట్లేదు, సమస్య అది. అప్పుడు నెమ్మదిగా బైబిల్ తీసుకొని ఆడు ఇలాగా ఎదరు కూర్చున్నవాడు ఇలా చూసి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడంట. ఏంటి ఒకే వచ్చాని పదే పదే చదువుతున్నాడు ఎట్రా అని చెప్పని ఈడు తినేవాడికి అర్థం కాక తినేవాడికి అర్థం కాక అప్పుడు ఓహో నేను తింటున్నానని నా ఫ్రై ముక్కల కొరకు ఈడు వాటర్ అడుగుతా ఈడు ప్రయత్నం చేస్తున్నాడు అర్థం చేసుకొని ఈడు కూడా తింటా బైబిల్ తీసుకొని నీ పొరుగు వాంది ఏది ఆశించకము, నీ పొరుగు రెండు ఎక్కడున్నాయి? రెండు బైబిల్లోనే ఉన్నాయి. చూసారా? మనం అన్ని బైబిల్లో తీసుకుంటాం కదా. బైబిల్ ఆ సందర్భం ఏంటో మనకు తెలియాలా.